జై శ్రీమన్నారాయణ, జై శ్రీ హనుమాన్. శ్రీశైలేశదయాపాత్రం దీపఖ్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యా నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో అస్య దేకసింధో రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. బుద్ధిర్బలమిశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Hanuman Astrology యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు. ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, మీ దగ్గర గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం. రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు. ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు సంతానాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, కీర్తి వృద్ధి ఉంటాయి. అన్ని సుఖాలు సౌకర్యాలు కలిసి వస్తాయి. నానా మూలకంగా ధనాదాయం ఉంటుంది. మంచి ఆలోచనా శక్తి, సరైన నిర్ణయాలు తీసుకోవడం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు కొరత ఉండదు. కోరికలన్నీ ఈడేరును. నూతన ఉత్సాహంతో పనులన్నీ పూర్తి చేస్తారు. పరిహారం: ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది. ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది. బంధుమిత్రులతో విందులు వినోదాలలో పాల్గొంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. పరిహారం: ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శుభం. తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక సుఖాలు బాగుంటాయి. నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది. మంచి ధనాదాయం ఉంటుంది. ఉన్నత పదవులను పొందే అవకాశం ఉంది. మంచి వాహన యోగం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. వ్యాపారస్తులకు కూడా ఆదాయం బాగుంటుంది. పరిహారం: ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు పదవిలో ప్రతిష్టలకు కొదవ ఉండదు. దూరదేశం నుండి, ప్రభుత్వం నుండి గౌరవ మర్యాదలు, సన్మానాలు అందుకుంటారు. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతూ మంచి వాహనములను కొంటారు. విద్యా వివేక వృద్ధితో పాటు అన్ని రంగాలలో ఉన్నతిని సాధిస్తారు. నానా మూలకంగా ధనలాభం ఉంటుంది. విదేశీయానంతో పాటు ఆస్తులు కూడా కట్టుకోవడం ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది. బుద్ధి బాగా పనిచేస్తుంది. విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది. దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు.
గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. అధికారుల పెద్దల ఆదరాభిమానమును అందుకుంటారు. ఆర్థికంగా బాగుంటుంది. పరిహారం: ప్రతిరోజు మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి. శుభం. తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు ఉద్యోగంలో, రాజకీయాలలో బాగా రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అందివస్తాయి. విద్యార్థనతో పాటు ధన సంపాదనలో ఎలాంటి లోటు ఉండదు. అన్ని విధాల కష్ట నష్టాలు తొలగి సుఖశాంతులతో హాయిగా ఉంటారు. పరిహారం: ప్రతిరోజు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనాదాయం బాగుంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. మొత్తం మీద శుభ ఫలితాలను పొందుతారు. పరిహారం: ప్రతిరోజు నవగ్రహాలకు పదహారు ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలు, బహుమతులు, ఉన్నత పదవులు పొందడం ఉంటుంది. విద్యా వ్యాసంగాలలో పురోభివృద్ధి ఉంటుంది. ఊహించని రీతిలో ధనాదాయము, మంచి వాస్తు వాహన సంపద, గృహ నిర్మాణము నాలుగు వైపుల నుండి రాబడి ఉంటాయి. వివాహాది శుభకార్యాలు, తీర్థయాత్రలు చేయడము, పుణ్యక్షేత్ర సందర్శనము, ఇతరుల నుండి మంచి సహాయ సంపత్తులు లభించడం ఉంటుంది. పరిహారము: ప్రతిరోజు నవగ్రహాలకు పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి ధనుసు రాశి వారికి ఈ వారం మీకు మంచి అభివృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం బాగుంటుంది. అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. నూతన ఉత్సాహంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. విలాసవంతమైన జీవితం గడుపుతారు. మంచి నూతన వాహన యోగం ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు మంచి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. పదోన్నతి లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. సంతానమూలక ఆనందం ఉంటుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. స్వయం సమృద్ధితో ఇతరులకు సాయం చేస్తారు. బంధుమిత్రుల నుండి సహాయం లభిస్తుంది. పరిహారము: ప్రతినిత్యము నవగ్రహాలకు పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు బుద్ధిబలం బాగుంటుంది. మంచి ఆలోచనలు చేస్తారు. శక్తి సామర్థ్యాలు ప్రదర్శిస్తారు. ఆనందంగా కాలం వెళ్ళబుచ్చుతారు. గౌరవ మర్యాదలతో పాటు మంచి వస్తు సామగ్రులను పొందుతారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనాదాయం బాగుంటుంది. మొత్తం మీద ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. పరిహారము: ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో, పోటీలలో విజయం లభిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. ఇతరులకు మేలైన పనులు చేసి అందరూ మెప్పుదలను పొందుతారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. మొత్తం మీద మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు.
పరిహారం: ప్రతినిత్యం నవగ్రహాలకు పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శుభం. ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు. పరిహారాలను పాటించండి, శుభాలను పొందండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.